కార్యక్రమంలో మన గౌరవనీయులు ఎమ్మెల్యే సార్కి, అదేవిధంగా చైర్మన్ మేడం గారికి, కౌన్సిలర్లు ఇక్కడ ఈ సంక్రాంతికి సంబంధించినటువంటి బట్టలు కానివ్వండి జరుగుతుంది. కాబట్టి మీరందరూ నిశ్శబ్దంగా ఉండి ఈ సంబంధించినటువంటి కార్యక్రమానికి సంబంధించిన ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ అన్ని కూడా మీరందరూ కూడా అందుకొని సార్కి కృతజ్ఞత తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం. సార్ తరఫున, మా అందరి తరఫున, మున్సిపాలిటీ తరఫున అందరూ కూడా వీళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అనేది గర్వ గర్వ కాబట్టి మీరందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, కానీ ఎక్కడ కానీ రోజుకు ఒకసారి కూడా చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పారిశుద్ధ్యంలో మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలతో నమస్కారాలతో చేస్తున్నాను. చాలా బాగుంది కాబట్టి అదేవిధంగా ఎంత మంచి బిల్డింగ్ కట్టినా, ఎంతమంది ఇంజనీర్ అయినా సరే సర్వీసెస్ గురించి ఆలోచిస్తారు. ప్లాన్ చేసేటప్పుడు ఈ అవుట్లెట్ ఎట్లా వెళ్ళాలి, మ్యాన్ హోల్స్ ద్వారా వెళ్ళాలి, దీన్ని ఎలా ట్రీట్ చేయాలి అనేది ముందు ఆ సర్వీసెసే ప్లాన్ చేస్తారు. అది ఇంజనీర్లు అయినా కానీ, కాంట్రాక్టర్లు అయినా, ఎవరైనా కానీ. దీని తర్వాతే ఎంత మంచి బిల్డింగ్ అయినా కానీ ఈ సర్వీసెస్ ఎంత బాగుంటే అంత బాగా ఉంటుంది అనే దానికి ఆ సెక్షన్లో ఆ విభాగానికి సంబంధించినటువంటి మీ అందరూ కూడా మొట్టమొదటగా పాలు పంచుకునే యొక్క సిబ్బంది ఎవరైనా ఉన్నారంటే అది మీరే అని గర్వకారణంగా చెప్తూ ఈ కార్యక్రమంలో బాబు పేరు ఉన్నారు కేజే రాణి. ఓకే, నెక్స్ట్ శిఖామణి మీ డివిజన్ ఓకే. మా Jayamma, K Jayamma, second division.
పారిశుద్ధ కార్మికులందరికీ పారిశుద్ధ్య కార్మికులందరికీ పారిశుద్ధ్య కార్మికులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మొట్టమొదట రాష్ట్ర వ్యాప్తంగా వారి హక్కుల కోసం, వేతనాల కోసం సమ్మె చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పెద్ద హృదయంతో పారిశుద్ధ్య కార్మికుల యొక్క డిమాండ్లను అంగీకరిస్తూ ప్రధానంగా వారి కోరిక పదహైదు వేల రూపాయలు జీతం వస్తూ ఉంది, ఆరు వేల రూపాయలు హెల్త్ అలవెన్స్ వస్తూ ఉంది. ఆ హెల్త్ అలవెన్స్ మా అకౌంట్ కాకుండా పదహైదు వేలు జీతం వచ్చినట్టు కాకుండా సపరేట్గా ఇస్తారు. అట్లా మాకు ఇష్టం లేదు. ఆరు వేలను హెల్త్ అలవెన్స్ను జీతంతో పాటు ఇవ్వాలి, మా అకౌంట్కి మా పేరుతోనే రావాలి. అదే కదమ్మా అడిగింది. ఇరవై ఒక్క వెయ్యి. ఇది వాళ్ళ ప్రధానమైనటువంటి డిమాండ్. కొంత వేతనం పెంచాలి. ఇక మిగతా అన్ని చిన్న చిన్నవన్నీ కూడా అడిగినారు. వారి డిమాండ్ను అంగీకరించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హెల్త్ అలవెన్స్ను వారి జీతంలోకి కన్వర్ట్ చేస్తూ ఇరవై ఒక్క వెయ్యిని వారి అకౌంట్కే జీతం ఇచ్చేటప్పుడు ఇచ్చే విధంగా అంగీకరించినందుకు, ఇక సంక్రాంతికి వెయ్యి రూపాయలు డబ్బులు ఇస్తూ బట్టలు పెడుతూ ఇంకా వాళ్ళు అడిగినటువంటి చిన్న చిన్న పెద్ద పెద్ద కోరికలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంగీకరించినందుకు పారిశుద్ధ్య కార్మికుల వైపు నుంచి, ప్రొద్దుటూరు పట్టణ పారిశుద్ధ్య కార్మికుల వైపు నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. సమ్మెను విరమించి విధుల్లోకి వచ్చి ప్రొద్దుటూరు పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి విధుల్లోకి చేరినటువంటి ప్రొద్దుటూరు పురపాలక సంఘ పారిశుద్ధ్య కార్మికులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు. అంతకంటే ముందుగా సమ్మెలో ఉంటూ నాలుగు రోజుల తర్వాత ప్రొద్దుటూరు పట్టణాన్ని శుభ్రంగా ఉంచే విషయంలో ప్రజలకు అసౌకర్యం కలగకూడదు, మీరు విధుల్లోకి రాండి, రాష్ట్ర ప్రభుత్వం మీ పట్ల ఎప్పుడు కూడా దయార్థ హృదయం కలిగి ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. పారిశుద్ధ్య కార్మికుల పట్ల ఈ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎప్పుడూ పెద్ద మనసే ఉంటుంది. ప్రొద్దుటూరు పట్టణానికి వస్తే మీ ఎమ్మెల్యే రాచమల్లుకు మీ పట్ల అచంచలమైనటువంటి ప్రేమ ఉంటుంది. మా మాటని విశ్వసించి సమ్మెలో నుంచి ప్రజల కోసం విధుల్లోకి రాండి అని చెప్పి నేను అభ్యర్థిస్తే నా అభ్యర్థనను గౌరవించి వారికి వచ్చే జీవా తక్కువ అనుకో, మిగతా కార్మికులలో వాళ్ళు చులకనగా మాట్లాడతారనో వేరు చేసి మాట్లాడతారనో ఆ వివక్షత కూడా భయపడకుండా, బాధపడకుండా, డబ్బులకు ఆశపడకుండా, కేవలం నా మాట కోసం, నా మాట మీద విశ్వాసంతో అరవై ఏడు మంది ఎవరైతే విధుల్లోకి శానిటేషన్ వర్కర్లు వచ్చినారో వాళ్లకు మీ బిడ్డ రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్తా ఉన్నారు. నేను ఎప్పటికీ మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటా ఈ అరవై ఏడు మందిని. ఎప్పటికీ మీ బాధ్యత నాదే. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఈ అరవై ఏడు మందిలో నా చేతనైనంత వరకు, నా ఊపిరినంత వరకు మీకు సహాయపడతా. మీ కుటుంబాలలో ఏదైనా దుఃఖం వస్తే ఆ దుఃఖాన్ని పోగొట్టడానికి మీకు పెద్ద అన్నగా పారిశుద్ధ కార్మికులకి అరవై ఏడు మందికి రాచమల్లు ఉంటాడు. మరి సమ్మె చేయడానికే అర్హత లేని, అవకాశం లేని, మీకంటే తక్కువ వేతనాన్ని తీసుకుంటూ మీతో సమానంగా పనిచేస్తూ సమానమైన గంటలు, సమానమైన పనిని, సమానమైన స్థితిని, ఇంకా చెప్పాలంటే ఇంకా నిబద్ధతగా పన్నెండు వేలకే జీతంతో పనిచేసే కోవిడ్ పారిశుద్ధ కార్మికులు. కనీసం వీరికి మీలాగా ఇరవై ఒక్క వెయ్యి జీతం రాదు, మీలాగా పోరాటం చేయడానికి హక్కులు లేవంటారు, మీలాగా వీధెక్కి అరచడానికి అవకాశము లేదంటారు. కాలువల్లో దిగి ఈ ఊరి ప్రజలకు సంబంధించిన అపరిశుభ్రమైన మలినాలను మాత్రమే దోషిట పట్టాల్సిందే అని అన్నప్పటికీ కూడా బాధపడకుండా, భయపడకుండా, ఆశపడకుండా జీవిత పోరాటంలో భాగంగా ఈ ఊరిని శుభ్రంగా ఉంచేదానికి ఈ తొంభై ఐదు మంది కోవిడ్లో తీసుకున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉండారో వారికి రాచమల్లు శతకోటి వందనాలు. అందుకే ప్రత్యేకంగా వీరికి కానీ మీకు కానీ ఇక్కడ పనిచేసే కొంతమంది అటెండర్ల విషయంలో కానీ ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కనపరిచే ఈ సంక్రాంతి రోజున చిన్న చిరు కానుక, ఇది పెద్ద కానుకని చెప్పి నేనేమి భావించడంలే, అతి చిన్న కానుక. కనీసం ఈ సంక్రాంతి పండుగ రోజున మీ ఇళ్లల్లో, అందరి ఇళ్లల్లో కూడా భార్య బిడ్డలతో, కుటుంబ సభ్యులతో మంచి భోజనాన్ని తినాలని, కొత్త నూతన వస్త్రాలు వేసుకోవాలని, మీరు సంతోషంగా ఉండాలని, సంక్రాంతి పండుగకు మీరు సంతోషంగా ఉంటే మేమందరం కూడా సంతోషంగా ఉన్నట్టే. మీరు సంతోషంగా లేకపోతే మేము కూడా సంతోషంగా లేనట్టే. ఇది నేను కానీ నా పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు, చైర్మన్ గారు మాత్రమే అనుకోవడం కాదు. ఈ ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించినటువంటి దాదాపు నలభై ఐదు యాభై వేల గృహాలున్నాయి. అందరూ భావించాల్సిన అవసరం ఉందమ్మా. ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మన ఊరికి సంబంధించిన పారిశుద్ధ్య కార్మికులు అందరూ ఎప్పుడూ సంతోషంగా ఉంటేనే మనం సంతోషంగా ఉన్నట్టు అనుకోవాలి. వారికి సహాయపడడమే కాదు, వారికి సమానమైనటువంటి గౌరవాన్ని ఇచ్చే స్థితికి రావాలి. మనం సామాజిక గౌరవం మీకు దక్కాల, సమానమైనటువంటి విలువ గౌరవం సమాజంలో మీకు దక్కాల. వీరు పారిశుద్ధ్య కార్మికులను దళిత బిడ్డలని చెప్పినో, మరొక కులమని చెప్పో, ఆర్థికంగా పేదవాళ్ళని చెప్పి మిమ్మల్ని బలహీనంగా చూసే పరిస్థితి ఈ సమాజంలో పూర్తిగా రూపుమాసిపోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తా ఉన్నా. నేను ఈ సమాజం మిమ్మల్ని హక్కున చేర్చుకునే స్థితికి ఎదగాల. వీరే కదా ఈ ఊరిని శుభ్రంగా ఉంచేది. ఈ ఊరి యొక్క అపరిశుభ్రమైనటువంటి వాతావరణాన్ని శుభ్రంగా ఉంచడానికి ఇంత గొప్ప హృదయంతో శ్రమించే ఈ పారిశుద్ధ్య కార్మికులను మేము మా గుండెల్లో నిలుపుకోవాలి, మా సరసన కూర్చోబెట్టుకోవాలి, మాతో సమానమైనటువంటి స్థాయి గౌరవాన్ని సమాజం ఇవ్వాలి అనే మార్పు ఈ సమాజంలో రావాలి. అది మీకు దక్కాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తా ఉన్నా. మీ పేదరికానికి కూడా పురపాలక సంఘం పెద్దగా సహాయపడాల్సిన అవసరం ఉంది. కోవిడ్లో పనిచేసే వారికి పన్నెండు వేలు ఇస్తా ఉన్నారు. ఇంకా కొంత జీతం పెరగాలని వారు ఆశిస్తా ఉన్నారు. సంవత్సరం రెండేళ్ళు రెండేళ్ల పైన అయింది వాళ్ళు పనిచేయబట్టి. ఎన్నాళ్ళైందమ్మా? మూడేళ్ళు అయింది. కనీసం మరొక మూడు వేల రూపాయలు వాళ్ళకు పెరగాల్సిన అవసరం ఉంది. కమిషనర్ గారితో మాట్లాడి వీరికి జీతం పెంచడానికి ఏదైనా మార్గం ఉందా అని చెప్పి అన్వేషిస్తా ఉన్నా నేను. ప్రొవిజన్ లేకపోవడం, పురపాలక సంఘం డబ్బులు ఇచ్చేదానికి మనసు ఉన్నప్పటికి కూడా ఇవ్వడానికి మున్సిపల్ యాక్ట్ అడ్డం రావడం చేత ఆగినాం. అది తాత్కాలికమైన ఆగడమే అవుతుంది తప్ప శాశ్వతమైన ఆగడం కాదు. ఏదో ఒక మార్గాన్ని వెతకాల్సిందే. మీకు మరొక మూడు వేల రూపాయల జీతాన్ని పెంచే స్థితికి మేము పోవాల్సిందే.
పన్నెండు వేలతో జీవితం గడచదు. ఈ పక్క వీళ్ళకి ఇరవై ఒక్క వెయ్యి వస్తూ ఉంది, ఈ పక్క పన్నెండు వేలే వస్తూ ఉంది, తొమ్మిది వేల రూపాయల వ్యత్యాసం ఉంది. వీళ్ళకి ఇరవై ఒక్క వెయ్యి వస్తుంది. ప్రభుత్వం రెగ్యులర్గా పనిచేసే పారిశుద్ధ్య కార్మికులకు ఎంత వస్తుందయా? యాభై వేల పైన వస్తుంది. మరి ప్రభుత్వం చేత పర్మనెంట్ ఉద్యోగం చేసే పారిశుద్ధ్య కార్మికునికి యాభై వేలు వస్తుంది, పైనే వస్తుంది. అవుట్సోర్సింగ్లో పనిచేసే వీళ్ళు, కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేసే వీళ్ళు ఇరవై ఒక్క వెయ్యి వస్తుంది. నిన్న కోవిడ్లో తీసుకునే వాళ్లకు పన్నెండు వేలు వస్తుంది. మరి వారితో మిమ్మల్ని కంపేర్ చేసినప్పుడు చాలా బలహీనం, మీరుతో వారిని కంపేర్ కంపేర్ చేసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఈ అసమానతలు పోవాలా, ఈ అసమానతలు పోవాలా. ఎక్కడైనా అసమానతలు, ప్రధానంగా పేదరికంలో అసమానతలు ఉండకూడదు, సంసారం జరిగే విషయంలో ఉండకూడదు, బువ్వ తినే విషయంలో అసమానతలు ఉండకూడదు. మన ఆరోగ్యానికి సంబంధించో, మన ఆకలికి సంబంధించో, మన బిడ్డలకు సంబంధించో కూడా ఇంత అసమానతలు అనేది నిజంగా బాధపడే అంశమే. అందుకే వీరి జీతభత్యాలు పెరగాలని ఆకాంక్షిస్తున్నాం, పెంచేదానికోసం ప్రయత్నం చేస్తాం. మీ జీతభత్యాలు నిన్న పదహైదు నుంచి ఇరవై ఒకటి వచ్చినందుకు ఇంకా పెరగాలని ఆకాంక్షిస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఈ ప్రొద్దుటూరు పురపాలక సంఘానికి సంబంధించిన పారిశుద్ధ్య కార్మికుల విషయంలో, మీకు సంబంధించిన విషయంలో నేను ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కనపరిచి మరింత ప్రయోజనకరమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు మీకు చేకూర్చడానికి తప్పనిసరిగా మంచి ప్రణాళికతోనే మళ్ళీ మీ ముందుకు ఒకరోజు నేను వస్తా, మాట్లాడుతా, మీకు మేలు చేస్తానని చెప్పి తెలియజేస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ మీరందరూ సంక్రాంతికి సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.